Hi friends, welcome to Mahavi vlog. So ఈ రోజు అయితే మా అమ్మ దేవుడికి ప్రసాదం చేయమని చెప్పింది అనమాట. సో ప్రసాదం అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది ravva kesari. ravva kesari అయితే క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. అండ్ ఈరోజు కొంచెమే చేయమని చెప్పింది మా అమ్మ. సో అందుకే ఈ చిన్న కప్తో Bombay ravva అయితే తీసుకున్నాను. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయాలి కాబట్టి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే జీడిపప్పులు వేసాను. జీడిపప్పులు బాగా ఫ్రై చేసుకుని కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకొని అండ్ అలానే కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందుగా తీసుకున్న Bombay ravva అయితే వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ravva ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ravva kesari అయితే చాలా టేస్టీగా వస్తుంది అనమాట. సో అందుకే నేను ఎప్పుడు చేసినా ఇలా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేయాలి, కింద మాడిపోకుండా జస్ట్ అలా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. సో ravva అంతా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత నేను ఆ చిన్న గ్లాస్తో ఒక one and half glass water అయితే వేస్తున్నాను. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సో ఉండలు లేకుండా బాగా కలుపుకొని బాయిల్ అవ్వనివ్వాలి. ravva అయితే బాయిల్ అవుతుంది చూసారా. ravva అయితే బాయిల్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఏ కప్తో అయితే Bombay ravva తీసుకున్నానో అదే కప్తో బెల్లం పౌడర్ వేస్తున్నాను నేను. బెల్లం పౌడర్ మీ దగ్గర లేకపోతే బెల్లం తురుము కూడా వేయచ్చు. బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చండి, కానీ పంచదార అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే ఎప్పుడూ బెల్లం ప్రిఫర్ చేస్తాను. ఇది వేయడం వల్ల హెల్త్కి మంచిది. అలానే మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే మంచి కలర్ వచ్చింది చూసారా. కాసేపటికి బెల్లం అయితే బాగా కరిగిపోయింది, అలానే ravva కూడా బాగా ఉడికిపోయింది. సో ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. నేను కొంచెమే వేస్తున్నాను, మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా నెయ్యి కూడా వేసుకుని ఒకసారి అలా కలిపేసుకుని ఇంక లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో అవి వేసేసుకున్నామంటే ఇంకంతే, ravva kesari అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా దేవుడికి నైవేద్యం కూడా పెట్టేయచ్చు. సో అంతే అండి ఈ వీడియోకి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.